మునక్కాడలండి చాలా రోజుల వరకు పాడవకుండా ఉండే విధానాన్ని ఈరోజు చూద్దామండి. ఏంటంటే ఎలా వాడినా అవి వడిలిపోయినట్టు, ఆ లోపల జ్యూస్ పోయినట్టు, ఎండిపోయినట్టు అయిపోతుంటాయి కదా. అలా అవ్వకుండా ఎలా చేస్తే బాగుంటుందో చూద్దామండి. చూడండి, మునక్కాళ్ళు తెచ్చుకున్నాం కదా మార్కెట్ నుంచి. ఆ మునక్కాళ్ళని ఏం చేస్తామంటే చివర ఎడ్జ్ తీసేస్తాము. తీసేసి ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకుంటాము. ఎలాగో మునక్కాడని మునక్కాడ పాలంగా మనం వండము, ఖచ్చితంగా ముక్కలు కోసుకోవాల్సిందే. అదేదో ముందే ముక్కలు కోసేసుకుంటాము. ఈ విధంగా కోసుకొని పక్కన ఉంచుకుంటాం అన్నమాట. చాలా కాయగూరలండి మనము మార్కెట్ నుంచి తెచ్చుకోగానే ఒక పద్ధతిలో సర్దుకుంటేనండి అసలు ఏవి పాడవకుండా ఉంటాయి. చాలా నాళ్ళ వరకు అలాగా ఫ్రెష్గా ఉంటాయి. ఈ మునక్కాళ్ళు అయితే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలోని నెల రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా కోసేసుకొని మిగతా మునక్కాళ్ళు కూడా అలా కోసేసుకొని ఒక టైట్ జారు మూతున్న డబ్బాలోని వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే మామూలు దాంట్లోనే. అంతేనండి, ఎన్నాళ్ళైనా చెక్కు చెదరకుండా ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.